హాయ్ అండి, నమస్తే. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మన చుట్టూ ఏం జరుగుతోంది? ఈ వరుస ఘోరాలేంటి? ఊహించని ప్రమాదాలేంటి? మన వాళ్లతో ప్రకృతి అందాల మధ్య ఆనందంగా గడపడానికి వెళ్తే ఎక్కడి నుంచో వచ్చిన ఉగ్రవాదులు కాల్చేస్తారు. ఎన్నో ఏళ్ల తర్వాత మనకిష్టమైన క్రికెట్ టీం గెలిచి టైటిల్ కొట్టినందుకు సెలబ్రేట్ చేసుకుంటే తొక్కిసలాటలో చనిపోతారు. ఉన్న పనులు ముగించుకొని విమానం ఎక్కితే గాల్లోకి ఎగిరిన మరుక్షణమే కూలిపోతుంది. పోనీ ఉన్న చోటే ఉండి హాస్టల్లో భోజనం చేస్తుంటే సడన్ గా విమానం వచ్చి మీద పడుతుంది. ప్రాంతం ఏదైనా, దూరం ఎంతున్నా జనం ప్రాణాలు క్షణాల్లో గాల్లో కలిసిపోతున్నాయి. ఇదంతా మానవ తప్పిదమా, దైవలీల? జీవితం అంటే అంత ఈజీ కాదు కదా. ఎవరిని చూస్తే మన భయాలన్నీ పోతాయో, ఎవరిని తలుచుకుని ధైర్యంగా ఉంటామో, ఎవరిని నమ్మితే కష్టాలన్నీ పోతాయనుకుంటామో అతనే దేవుడు. ఆట కదరా శివ, ఆట కదరా కేశవ అన్న మాటకి ఎగ్జాంపుల్ విమాన ప్రమాదంలో 41 మంది ప్రాణాలు పోయినా ఒక్క విశ్వాస్ రమేష్ బయటపడడం. అయితే భూమిపై పుట్టినోళ్ళంతా శాశ్వతంగా ఉండిపోలేం కదా. చావు ఏదో ఒక రోజు తప్పదు. ఇలా జీవితాలు అర్ధాంతరంగా ముగిసిపోవడం మాత్రం చాలా బాధాకరం. ఇలాంటి వాటి వల్లనే దేవుడు ఉన్నాడా అనే సందేహాలు కలిగిస్తున్నాయి. అందుచేత ఉన్నంతలో హ్యాపీగా ఉండాలి. అసూయ, అత్యాసలు, విరోధాలు, విద్వేషాలు లేకుండా ఈ జన్మకి సరిపడా అనుభూతుల్ని, జ్ఞాపకాలను సంపాదించాలి. పోయేటప్పుడు మనం దాచిన బంగారం, డబ్బులు ఇంకేవి మనతో రావు కదా. లేదంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దేవుడు ఉన్నాడా లేడా, ఉంటే ఎందుకు కాపాడలేదు అలా అని దేవుణ్ణి నిందిస్తూ కూర్చోలేం కదా. మానవ తప్పిదాలు జరగకుండా ప్రయత్నిస్తూనే దేవుణ్ణి పూజించడం తప్ప, దేవుణ్ణి వేడుకోవడం తప్ప మనం చేయగలిగినది ఏదీ లేదు. నేను చెప్పింది రైటా రాంగా చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.